ఆంధ్రప్రదేశ్కు కేంద్రం తీపి కబురు చెప్పింది. కొత్తగా రాష్ట్రానికి 10 చేనేత క్లస్టర్లను మంజూరు చేసింది. చేనేత కార్మికులను ప్రోత్సహిస్తూ కొత్త డిజైన్ల ద్వారా ఆదాయం పెంచేందుకు కేంద్రం క్లస్టర్ల కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ఈ మేరకు ఏపీలోని కాకినాడ, తూర్పుగోదావరి, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, శ్రీ సత్యసాయి, అనంతపురం ఒక్కొక్కటి, తిరుపతి జిల్లాలో మాత్రం 2 క్లస్టర్ల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి ప్రాతిపదికల్ని పంపింది. ఈ మేరకు కేంద్రం ఆమోదం తెలిపింది. అంతేకాదు, పల్నాడు, గుంటూరు, బాపట్ల, తిరుపతి పరిధిలో క్లస్టర్ల ఏర్పాటుకు సంబంధించి తొలి అడుగు కూడా పడింది. ఈ క్లస్టర్ల కోసం తొలి విడతగా 5 కోట్లు విడుదలయ్యాయి. మిగిలిన వాటికి మరో 2 కోట్ల మంజూరుకు ఉత్తర్వులు జారీ అయ్యాయి. ఈ నిధులు 10 రోజుల్లో రాష్ట్రానికి జమ కానున్నాయి. సంక్రాంతి నాటికి క్లస్టర్ల ఏర్పాటుకు సంబంధించి పనులు ప్రారంభించనున్నారు. ఈ క్లస్టర్ల ఏర్పాటుతో 2000 మంది చేనేతలకు లబ్ధి కలుగుతుందని చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం చేనేత అనుబంధ రంగాలకు చెందిన 3.50 లక్షల మంది ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 32 క్లస్టర్లు ఉంటే చేనేత కార్మికుల్ని 100 నుంచి 500 మంది ప్రాతిపదికగా క్లస్టర్లు ఏర్పాటు చేస్తారు. ఒక్కో క్లస్టర్లో కార్మికుల సంఖ్యను బట్టి కేంద్రం నుంచి ఒక్కో క్లస్టర్కు 2 కోట్లు మంజూరయ్యే అవకాశం ఉంది. కేంద్రం విడుదల చేస్తే ఈ నిధులతో క్లస్టర్ పరిధిలోని కార్మికులకు 90% రాయితీతో చేనేతలకు అవసరమైన ఆధునిక యంత్రాలు 15 నుంచి 70 వేలు విలువైనవి అందజేస్తారు. అయితే లబ్ధిదారులు 10% చెల్లిస్తే సరిపోతుంది. అంతేకాదు, 100% రాయితీతో వ్యక్తిగత వర్క్ షెడ్డును కూడా నిర్మిస్తారు. మరోవైపు చేనేత కార్మికులకు నూతన డిజైన్లపై శిక్షణ ఇచ్చేందుకు డిజైనర్ కూడా క్లస్టర్లతో అందుబాటులో ఉంటారు. అలాగే కేంద్రం అవసరమైన పరికరాలను అందుబాటులోకి తెచ్చేందుకు క్లస్టర్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ నియమిస్తుంది. రాష్ట్రంలో ధర్మవరం చేనేత రంగంలో కీలకమైన ప్రాంతం అని చెప్పాలి. అక్కడ చేనేతలు కంచిపట్టు చీరల్ని తయారు చేస్తారు. ఇవి ప్రపంచవ్యాప్తంగా మార్కెటింగ్ చేస్తారు. ఈ మేరకు ధర్మవరం చేనేతల్ని ప్రోత్సహించేందుకు 34 కోట్లతో మెగా క్లస్టర్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. ఈ మేరకు డిపిఆర్ను కూడా రూపొందిస్తున్నారు. అలాగే పిఠాపురం, అంగరంలో కూడా 14 కోట్లతో మెగా క్లస్టర్ ఏర్పాట్ల కోసం సర్వే చేస్తున్నారు. వీటిని ఏర్పాటు చేసేందుకు కేంద్రం 90% నిధులు మంజూరు చేయనుంది. రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన 10% భరించనుంది. కేంద్రానికి డిపిఆర్లు పంచిన తర్వాత నిధులు విడుదల చేస్తారు. మొత్తానికి ఈ క్లస్టర్లతో ఆయా జిల్లాలకు మహర్దశ అని చెప్పాలి.